రాజులు మొదటి గ్రంథంలోని మొదటి అధ్యాయము రాజైన దావీదు బహువృద్ధుడు కాగా సేవకులు అతనికి ఎన్ని బట్టలు కప్పినను అతనికి వెట్టకలుగక ఉండను కాబట్టి వారు మా ఏలిన వాడువను నగు నీ కొరకు తగిన చిన్నదాన్ని వెతుకటం మంచిది ఆమె రాజైన నీ సముఖమందు నిన్ను ఆదరించి వెట్టగలుగుటకు నీ కౌగిటిలో పండుకునని చెప్పి ఇస్రాయేలీల దేశపు దిక్కులన్నిటిలో తిరిగి ఒక చక్కని చిన్నదాన్ని వెతికి అభిషగు అను షూనేమీరాలిని చూచి రాజునద్దుకు తీసుకుని వచ్చిరి ఈ చిన్నది బహు చక్కనిది అయి ఉండి రాజును ఆదరించి ఉపచారం చేయుచుండెను కానీ రాజు దానిని కూడలేదు హగీతు కుమారుడైన అదోనియా గర్వించిన నేనే రాజు నగుదనని అనుకుని రథములను గుర్రపు రౌతులను తనకు ముందుగా పరిగెత్తుటకు యాభై మంది మనుషులను ఏర్పరుచుకునేను అతని తండ్రి నీవు ఏలాగున ఏల అతని చేత ఎప్పుడునూ విచారించి అతనికి నొప్పి కలుగజేయలేదు చూచుటుకు అతడు బహు సౌందర్యము గలవాడు అబ్షాలోము తర్వాత పుట్టినవాడు అతడు సెరువు కుమారుడైన యోబాబుతోనూ యాజకుడైన అభ్యదారుతోనూ ఆలోచన చేయగా వారు అదోనియా పక్షము వహించి అతనికి సహాయం చేసరిగాని యాజకుడైన సాధోకును యహోయాద కుమారుడైన బెనాయాయును ప్రవక్త అయిన నాథానను షిమియును రేయియును దావీదు యొక్క సూర్యులను అదోనియతో కలుసుకొనకి యుండ్రి అదోనియ ఏన్ రోగేలు సమీపమందుండు జోహెలేతు అను బండ దగ్గర గొర్రెలను ఎడ్లను క్రువ్వ దూడలను బలిగా అర్పించి రాజకుమారులకు తన సహోదరులందరినీ యోదావారుగు రాజు యొక్క సేవకులనందరినీ పిలిపించను గాని ప్రవక్తయగు నాతనను బెనాయాను దావీదు సూర్యులను తనకు సహోదరుడైన సొలోమును పిలువలేదు అప్పుడు నా తాను సులోమను తల్లి అయిన బత్సభతో చెప్పినదేమనగా హగ్గీతు కుమారుడైన అదోనియా ఏలుచు సంగతి నీకు వినబడలేదా అయితే ఈ సంగతి మన ఏలినవాడైనా దావీదునకు తెలియకయే ఉన్నది కాబట్టి నీ ప్రాణమును నీ కుమారుడైన సులోమైన ప్రాణమును రక్షించుకున్నట్టుకై నేను నీకు ఒక ఆలోచన చెప్పేదను వినుము నువ్వు రాజైన పోయి నా ఏలినవాడా రాజా అవశ్యముగా నీ కుమారుడైన సులోమను నా వెనుక ఏలువాడై నా సింహాసనం మీద ఆసీనుడగునని నీ సేవకురాళ్ళనైనా నాకు నీవు ప్రమాణపూర్వకంగా సెలవిచ్చితివే అదో నీయా ఏలుచుండు ఏమని అడుగువలను రాజుతో నీవు మాట్లాడుచుండగా నేను నీ వెనుక లోపలికి వచ్చి నీవు విన్నవించిన మాటలను రూఢిపరుచుదనని చెప్పెను కాబట్టి బత్స గదిలోనున్న రాజునద్దుకు వచ్చును రాజు బహువృద్ధుడైనందున షూనేమీరాలైన అభిషగు రాజును కనిపెట్టుచుండును బత్సా వచ్చి రాజు ఎదుట సాగిలిపడి నమస్కారం చేయగా రాజు నీ కోరిక ఏమని అడిగినందుకు ఆమె ఇలాగు మనవి చేశాను నా ఏలినవాడ నీవు నీ దేవుడైన యహోవ తోడని నీ సేవకురాలనైనా నాకు ప్రమాణం చేసి అవశ్యముగా నీ కుమారుడైన సులోమను నా వెనుక ఏలువాడై నా సింహాసనం మీద ఆశీడునని సెలవిచ్చితివే ఇప్పుడైతే అధోనియ ఏలుచున్నాడు ఈ సంగతి నా ఏలిన వాడువును రాజువు నగు నీకు తెలియకే ఉన్నది అతడు ఎడ్లను క్రొవ్విన దూడలను కోర్రెలను బలిగా అర్పించి రాజకుమారులందరినీ యాజకుడైన అభ్యాదను సైన్యాధిపతి అయిన యోవాబును పిలిపించను కానీ నీ సేవకుడైన సులోమను పిలువలేదు నా ఏలిన వాడువైన రాజా నా ఏలిన వాడువైన రాజువగు నీ తరువాత సింహాసనం మీద ఎవడు ఆసీనుడగునో అందును గూర్చి ఇస్రాయేలీలందరూ కనిపెట్టి ఉన్నారు ఇదిగాక నా ఏలిన వాడువైన రాజువగు నీవు నీ పితరులతో కూడా నిద్ర పొందిన తర్వాత నేనును నా కుమారుడైన సొలోమోను అపరాధములుగా అపరాధమునుగా ఎంచబడదుము ఆమె రాజుతో మాట్లాడుచున్నప్పుడు ప్రవక్తయగు నా తానను లోపలికి రాగా ప్రవక్తయగు నా వచ్చి వచ్చియున్నాడని సేవకులు రాజునకు తెలియజేసరి అతడు రాజు సన్నిధికి వచ్చి నమస్కారం చేసి సాష్టాంగ పని నా ఏలినవాడువైన రాజా అధునీయ నీ తర్వాత ఏలువాడై నీ సింహాసనం మీద కూర్చుండునని నీవు సెలవిచ్చితివా ఏలియనగా ఈ దినమున అతడు పోయి విస్తారమైన ఎడ్లను క్రొవ్విన దూడలను గొర్రెలను బలిగా అర్పించి రాజకుమారులందరినీ సైన్యాధిపతులను యాజకుడైన అభ్యదారును పిలిపింపగా వారు వారిని సముఖములో అన్నపానములు పుచ్చుకునుచు రాజైన అదోనియా చిరంజీవి అగునుగాక అని పలుకుచున్నారు అయితే నీ సేవకుడినైనా నన్ను యాజకుడైన సాధోకును యహోయాద కుమారుడైన బెనాయాను నీ సేవకుడైన సొలోమోనును అతడు పిలిచిన వాడు కాడు నా వాడును రాజు నగు నీ తర్వాత నీ సింహాసనం మీద ఎవడు ఆసీనుడయ్యుండునో అది నీ సేవకుడైన నాతో చెప్పక ఎందువా ఈ కార్యము నా ఏలిన వాడువును నగు నీ సెలవు చొప్పున జరుగుచున్నదా అని అడిగను దావీదు బస్బను పిలువమని సెలవీయగా ఆమె రాజు సన్నిధికి వచ్చి రాజు ఎదుట నిలవబడను అప్పుడు రాజు ప్రమాణపూర్వకంగా చెప్పినదేమనగా సకలమైన ఉపద్రవముల నుండి నన్ను విడిపించిన యహోవ జీవముతోడు అవశ్యముగా నీ కుమారుడైన సులోమును నా తరువాత ఏలువాడే నాకు ప్రతిగా నా సింహాసనం మీద ఆసీనుడగునని ఇస్రాయేలీల దేవుడైన యహోవ నామతోడని నేను నీకు ప్రమాణం చేసిన దాన్ని ఈ దినముననే నెరవేర్చుదనని చెప్పగా బత్సవా సాగిలిపడి రాజునుకు నమస్కారం చేసి నా ఏలిన వాడివైన రాజువగు దావీదు సదాకాలము బ్రతుకును గాక అనెను అప్పుడు రాజైన దావీదు యాజకుడైన సాధోకును ప్రవక్త అయిన నాతానను యహో కుమారుడైన బెనాయాను నా ఎద్దుకు పిలువమని సెలవీయగా వారు రాజు సన్నిధికి వచ్చరి అంతటి రాజు మీరు మీ ఏలిన వాడనైనా నా సేవకులను పిలుచుకొని పోయి నా కుమారుడైన సొలోమను నా కంచెర గాడిద మీద ఎక్కించి గీహోనుకు తీసుకుని పోయి యాజకుడైన సాధుకును ప్రవక్త అయిన నాథానను అక్కడ ఇస్రాయలుల మీద రాజుగా అతనికి పట్టాభిషేకం చేసిన తర్వాత మీరు బాకానాదము చేసి రాజైన సొలోమను చిరంజీవి అని ప్రకటన చేయవలను ఇస్రాయేలు వారి మీదను యూదా వారి మీదను నేను అతనిని అధికారినిగా నియమించిన్నాను గనుక పిమ్మట మీరు ఎరూషలేమునకు అతని వెంట రాగా అతడు నా సింహాసనం మీద ఆసీనుడై నాకు ప్రతిగా రాజగును అని సెలవిచ్చను అందుకు యహో కుమారు అయిన బెనాయ రాజునకు ప్రత్యుత్తరముగా ఇట్లనెను అలాగే జరుగునుగాక నా ఏలిన వాడవను రాజువు నగు నీ దేవుడైన యహోవా ఆ మాటను స్థిరపరచునుగాక యహోవా నా ఏలిన వాడవను రాజువు నగు నీకు తోడుగా ఉండనట్లు ఆయన సులో మనకు తోడుగా ఉండి నా ఏలిన వాడైన రాజుకు దావీదు యొక్క రాజ్యము కంటే అతని రాజ్యము ఘనముగా చేయనుగాక అనెను కాబట్టి యాజకుడైన సాధుకును ప్రవక్త అయిన నాతనును యహో యాధ బెనాయాయును కెరే తీయలను రాజైన దావీదు కంచెర మీద సొలోమోను ఎక్కించి గేహోనుకు తీసుకుని రాగా యాజకులైన సాధోకు గుడారంలో నుండి తైలపు కొమ్మను తెచ్చి సొలోమనుకు పట్టాభిషేకం చేశాను అప్పుడు వారు బాకా ఊదగా కూడిన జనులందరూ రాజైన సొలోమును చిరంజీవగునుగా గునుగాకానికి ఏకలు వేసరి మరియు ఆ జనులందరను అతని వెంబడి వచ్చి పిల్లన గ్రోవులను ఊదుచు వాటి నాదము చేత నేల బద్దలగునట్లు అత్యధికముగా సంతోషించరు అదో అతడు పిలిచిన వారందరను విందులో ఉండగా విందు ముగియబోవు సమయమున ఆ చెప్పుడు వారికి వినబడెను యోబాబు బాకానాదం విని పట్టణమునందు అల్లరి ఏమని అడుగుగా యాజకుడైన అభ్యతారు కుమారుడైన యోనాథను వచ్చెను అదోనియా లోపలికి రమ్ము నీవు ధైర్యవంతుడువు నీవు శుభ సమాచారములతో వచ్చుచున్నావనగా యోనాతాను అధోనియతో ఇట్లనను నిజముగా మన ఏలినవాడును రాజునగు దావీదు సొలోమోనను రాజుగా నియమించియున్నాడు రాజు యాజకుడైన సాధుకును ప్రవక్త అయిన నాథనను కుమారుడైన బెనయానును కెరే తీయలను పెళ్ళే తీయలను అతనితో కూడా పంపగా వారు రాజు కంచెర మీద అతని నూరేగించిరి యాజకుడైన సాధోకును ప్రవక్త అయిన నాతోను గీహోను దగ్గర అతనికి పట్టాభిషేకం చేసరి అక్కడి నుండి వారు సంతోషముగా వచ్చి ఉన్నారు అందువలన పట్టణము అల్లరి ఆయను మీకు వినబడిన ధ్వని ఇదే మరియు సులోమును రాజ్యాసనము మీద ఆసనుడై ఉన్నాడు అందుకై రాజు సేవకులు మన ఏలినవాడును నగు దావీదునకు కృతజ్ఞతలు చెల్లింపవచ్చి నీకు కలిగిన ఖ్యాతి కంటే సొలోమనుకు ఎక్కువైన ఖ్యాతి కలిగినట్లును నీ రాజ్యం కంటే అతని రాజ్యము ఘనముగా ఉండునట్లును దేవుడు దయచేయును గాక అని చెప్పగా రాజు మంచం మీద సాగిలిపడి నమస్కారం చేసి ఇట్ల నేను నేను సజీవినైయుండగా ఈ దినమున జరిగినట్లు నా సింహాసనం మీద ఆసీనుడగుటకు ఇస్రాయేలీల దేవుడైన యహోవా ఒకరిని నాకు దయచేసినందుకు ఆయనకు స్తోత్రము కలుగునుగాక అనను అందుకు అదోనియ పిలిచిన వారు భయపడి లేచి తమ తమ ఇండ్లకు వెళ్ళిపోయి అదోనియా సొలోమోనుకు భయపడి లేచి బయలుదేరి బలిపీటపు కొమ్ములను పట్టుకునను అధోనియ రాజైన సొలోమోనుకు భయపడి బలిపీటపు కొమ్ములను పట్టుకుని రాజైన సొలోమును తన సేవకుడనైనా నన్ను కత్తి చేత చంపకుండా ఈ దినమున నాకు ప్రమాణం చేయవలనని మనవి చేయుచున్నట్లు సొలోమోనుకు సమాచారం రాగా సొలోమోను ఇలాగ సెలవిచ్చను అతడు తను యోగ్యునిగా అగుపరుచుకునే ఎడల అతని తల వెంట్రుకులలో ఒకటైనను క్రిందపడదు గాని అతని యందు దౌష్ట్యము కనబడిన ఎడల అతనికి మరణ శిక్ష వచ్చునని సెలవిచ్చి బలిపీఠం నుండి అతని పిలువు నంపించను అతడు వచ్చి రాజైన సొలోమోను ఎదుట సాష్టాంగపడగా సొలోమోను అతనితో నీ ఇంటికి పొమ్మని సెలవిచ్చను రాజులు మొదటి గ్రంథంలోని మొదటి అధ్యాయము ముగించబడినది